హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Eshwar Sreeja మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఏం కర్రీ అంటే గోంగూర మేకకాలు పులుసు.
గోంగూర
ఇందులోకి ఏం కావాలో చూసేద్దాం. గోంగూర, ఆనియన్స్, మేకకాళ్ళు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా పౌడర్, ఆయిల్. ముందుగా తయారీ విధానం. ఫస్ట్ గోంగూర అయితే తెచ్చుకోవాలండి. ఒక కట్ట అయితే సరిపోతుంది. నాలుగు కాలుకి ఒక కట్ట గోంగూర అండి. ఇలా శుభ్రంగా తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలి గోంగూర. అలాగే ఫస్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగిన తర్వాత కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ కాళ్ళు పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ లేకుండా వండితే అస్సలు బాగోదు. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న మేక కాళ్ళు అనేది ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం అన్నీ కాళ్ళలోని ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకొని అయితే కడగాలండి. అప్పుడు అందులో ఏం డస్ట్ ఉన్నా సరే నీట్గా క్లీన్ అయితే అయిపోతుంది. ఇలా కాళ్ళు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం మంట హై ఫ్లేమ్లో కాకుండా అలాగని సన్న మంట మీద కూడా కాకుండా మీడియంలో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం అంతా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ అనేది వేసుకోవాలి. ఎన్ని వాటర్ వేయాలంటే ఆ మేకకాలు ములిగేదాకైతే వాటర్ అయితే వేయాలండి. మనం తక్కువ వేసామనుకో మధ్యలోనే మొత్తం అంతా అడిగట్టేసి మాడిపోతుంది. ఎందుకంటే కాళ్ళు కొంచెం ముదురుగా ఉంటే అస్సలు ఉడకవు. లేతగా ఉంటే కనుక పది విజిల్స్ సరిపోతాయి. బాగా ముదిరి అయితే కనుక ఇరవై విజిల్స్ కానీ లేదంటే ఇంకా ఎక్కువే కానీ వేయించాలి. నేనైతే ఇరవై నాలుగు విజిల్స్ వేయించానండి ఈ ఉడకడానికి, అంత గట్టిగా ఉన్నాయి. కరివేపాకు మొత్తం ఇలా దూసేసండి. ఒక గిన్నెలో కానీ లేదంటే ఒక డబ్బాలో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. నేను కడగలేదండి, ఎందుకంటే వాతావరణం కూడా బాగోలేదు. కడిగి ఫ్రిడ్జ్లో పెడితే కరివేపాకు మొత్తం పాడైపోతుంది. మనం వండుకునేటప్పుడు కడుక్కొని వేసుకుంటే సరిపోతుంది. అందుకని నేను కడగలేదు. అదే ఎండగా ఉందంటే కనుక ముందుగానే కడిగేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇప్పుడైతే వర్షం పడుతుందండి. మనం కడిగి తడిగా ఉన్న కరివేపాకుని ఫ్రిడ్జ్లో పెడితే కనుక మొత్తం పాడైపోతుంది. అందుకని నేనైతే డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. వంట చేసేటప్పుడు కావాల్సినప్పుడైతే కడిగి వంటలో వేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు ఇలా మగ్గిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరని శుభ్రంగా కడిగేసుకొని ఇందులో అయితే వేసుకొని మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలండి. గోంగూర వెంటనే మగ్గిపోతుంది, ఎందుకంటే ఆకుకూర కాబట్టి ఎక్కువ టైం అనేది తీసుకోదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలి. గోంగూరకి పైన ఆయిల్ తేలేదాకైతే మగ్గనిచ్చుకోవాలండి బాగా. చూసారా, గోంగూరలో నీరు మొత్తం బయటకు వచ్చేసింది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గనిచ్చుకుందాము ఒక పది పదిహేను నిమిషాలు.
నేను గిన్నె అయితే మార్చాల్సి వచ్చిందండి, ఎందుకంటే అదైతే సరిపోదు అనిపించింది. అందుకే మళ్ళీ వెలాడుపుగా ఉన్న గిన్నెలో వేసుకొని అయితే బాగా అయితే ఫ్రై చేసుకున్నాను. చూసారా, ఇందులో వాటర్ లేకుండా మొత్తం అంతా ఫ్రై అవుతుంది. ఆయిల్ అనేది పైకి వస్తుంది. కాళ్ళు కూడా విజిల్స్ తీసేసి ఈ కాళ్ళు అనేది గోంగూర దాంట్లో వేసేస్తున్నానండి. చూసారా, నేను అన్ని నీళ్ళు వేసినా సరే లైట్గా అడుగు పట్టింది. అందుకే కొన్ని ఎక్కువ వేసుకోండి వాటరు, అలాగని మరీ ఎక్కువ వేసుకోవద్దు, బయటకు వచ్చేస్తాయి. ఎందుకంటే మనకి మధ్య మధ్యలో తీసివేసే అవకాశం ఉండదు కాబట్టి ఆ విజిల్స్ ఆగాక మనం తీయాల్సి వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఈ కాళ్ళు ఇందులో వేసేసిన తర్వాత మొత్తం గోంగూర కాళ్ళు కలిసేలాగైతే మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కారం అనేది వేసుకుంటున్నాను. నేనైతే మూడు స్పూన్లు అయితే కారం వేసుకున్నానండి. వేసుకొని శుభ్రంగా కలిసేలాగైతే కలిపేసుకుంటున్నాను మళ్ళీ ఒకసారి. ఇలా కారం వేసుకున్న తర్వాత కలిపేసుకున్నాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అనేది మగ్గ పెట్టుకోవాలి. వెంటనే వాటర్ అయితే వేయకూడదు. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా, ఆయిల్ అక్కడక్కడ పైకి తేలుతూ అయితే ఫ్రై అవుతుంది. మళ్ళీ కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకొని మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత తీసి అయితే చూసుకుందాం. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి బాగా ఫ్రై అయిపోయింది. ఇలాగ రెండు నిమిషాలు అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం చింతపండు గుజ్జు తీసుకొని ఇందులో అనేది వేసుకుందాము. ఇలా చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పునైతే వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. కర్రీ చూడడానికి చిక్కగా ఉంది కదండి, ఇంకొంచెం చింతపండు గుజ్జు అయితే వేసుకుందాము. ఇలా పలసగా అన్నది పెట్టుకోవాలి కాళ్ళు పులుసు, ఎందుకంటే మరిగే కొలది చిక్కబడుతుంది. ఇప్పుడు ముందుగా కోసిన పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలి పులుసులో. ఈ పులుసులో పచ్చిమిర్చి చాలా బాగుంటాయండి.
అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మరగనిచ్చుకుంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. మీరు కొత్తిమీర వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వదిలేద్దామండి. ఈసారి మూత కట్ట ఏం పెట్టొద్దు, మరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం ఇందులోకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. చూసారా, నాలుగేమో లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే కొన్ని గసగసాలు, అలాగే కొన్ని ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ వేసి మెత్తగా అనేది మనం నూరుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం నూరుకున్న మసాలా వేసేసుకుందాము. వేసుకొని అలాగే కొద్దిగా నీళ్ళు వేసుకొని మొత్తం మసాలా కలిసేలాగైతే కలిపేసుకుందాము. చూసారా పులుసు ఎంత చక్కగా మరుగుతుందో. ఇప్పుడే ఇందులో ఉప్పు ఉందో లేదో చూసుకొని ఉప్పు తక్కువైతే ఉప్పు వేసేసుకోండి. ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా.
అంతేనండి, గోంగూర మేకకాల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకొని డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. ఇప్పుడు మా వారికి మా పిల్లకి అయితే భోజనం పెట్టాను. వాళ్ళు తిని ఎలాగుందో మీకు చెప్తారు. మా వారికి మా పాపకైతే చాలా బాగా నచ్చిందండి గోంగూర మేకకాల కర్రీ అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఒక్క మెతుకు కూడా వదలకుండా తిన్నారు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి, చాలా చాలా బాగుంటుంది.